హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పునరుత్థానము. ప్రతి ఒక్కరము ఆయన సన్నిధిలో ఆరాధిస్తాం, ప్రార్థిస్తాం. మనం మనము సంపాదించుకున్నటువంటి సంపాదనను రెట్టింపు ఆశీర్వాదముతో నింపబడుటకు దేవుడు ఈ దినమును దేవుడు మనకి అనుగ్రహించిన మహాకృపను బట్టి ఆరాధిస్తూ ప్రార్థిస్తాం. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. ఒకటవ కొరింథీయులు పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయకుడి. దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లా చెప్పుచున్నాను. దేవుని గురించి జ్ఞానము కొందరికి లేదు, నీతి ప్రవర్తన గలవారై వారు ఉండటలేదు అని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఇప్పుడైనా దేవుడు మాట్లాడుతున్నాడు. నీతి ప్రవర్తన గలవారై ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన కృప మన మీద ఉండటానికి ఆయన ఎంతగానో మనకు ప్రేమిస్తున్నాడు. అలాగే మోసపోకుండాని దేవుడు సెలవిస్తున్నాడు. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపేస్తుందని చెప్తున్నాడు. దుష్ట సాంగత్యము మనము చేయకూడదు, దుష్టులతో స్నేహము చేయకూడదు. కీర్తన గ్రంథంలో మనం చూస్తాం, దుష్టులు కూర్చుండు చోట కూర్చోకు అని చెప్పి చెప్తాడు. అలాగే మనము ఇదిగో ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతుకు బ్రతుకదు కదా. అవును, మనము దేవుని యందు నిరీక్షణ గలవాలి. క్రీస్తులో మనము తిరిగి జన్మించాలి అంటే ఈ లోక శరీరానుసారంగా మరణించాలి. శరీర కోరికలు చంపుకోవాలి, శరీర ఆలోచనలు చంపుకోవాలి. అప్పుడే కదా దేవుడు మనకి అప్పుడే ఫలిస్తాం. అప్పుడే గొప్పగా దేవుని యందు నిరీక్షణ కలిగి దీవించబడతాం. దేవుని సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు మిమ్మల్ని గురించి నాకు కలిగి ఉన్న అతిశయముతోడు నేను దినదినమును చనిపోవచ్చున్నాను అని చెప్పుదును. ఆమేన్, హల్లెలూయా. దినదినము చనిపోతూ, ఎందుకంటే దినదినము ప్రార్థనలో ఎక్కడ పొరపాటు చేస్తామో, ఎక్కడ తప్పు చేస్తామో, ఎక్కడ ఏమవుతుందో అనేటువంటి నిరీక్షణ వేదన పడుతున్నాడు. దేవుడు ఈరోజు మనకిచ్చేటువంటి వాగ్దానము ధ్యానం చేసుకుని నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చెయ్యకుడి. దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లా చెప్పుచున్నాను. దేవుని గురించి జ్ఞానం మీకు లేదు అంటున్నాడు. ఉన్నదా? ఉంటే నీవు ఉదయకాలమున లెగుస్తావు, దేవునికి మొదటి స్థానాన్ని ఇస్తావు, ఇచ్చి నీ యొక్క పనుల మీద నువ్వు బయలుదేరుతూ ఉంటావు. అది బుద్ధిమంతులు చేసేటువంటి లక్షణాలు. బుద్ధిహీనులు సిగ్గు ఎదురవుతుంది, వాళ్ళు సిగ్గుపడుతున్నారు. ఇలా నేను చెప్పడానికి కారణం మీరు మారు మనసు పొందుతారని, మారుతారని కదా. మీకు సిగ్గు రావాలని, బుద్ధి రావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవాది దేవుని యొక్క మహాశక్తిని, కృపను మరి పొందుకోవడానికి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు. ప్రతి గృహాన్ని మీరు దర్శిస్తున్నారని నేను నమ్ముచున్నాను. మీరు మేము ప్రార్థిస్తుండగా నీ అద్భుతం, ఆశ్చర్యం, మహత్కార్యాలు, సూచక్రియలు జరిగించేవాడు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. అదిగో ప్రభా, కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల సమస్యలతో, గృహము మరి నాయన అప్పుల సమస్యలు, అనేకమైన వేదనలు, శోధనలతో పడుతున్న ప్రతి గృహాన్ని దర్శించండి. ఈరోజు పునరుద్ధానమును నీ సన్నిధిలో గడిపే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలతో మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక.